దేవుడు ఈ భూమిపై సృష్టించిన మొట్టమొదటి మానవుడు ఆదాము. అతడే మానవజాతికి మూలపురుషుడు. దేవుడు 6 రోజుల్లో భూమి ఆకాశాలను, సూర్యచంద్రులను, పశుపక్షాదులను, మనిషిని సృష్టించాడు. ఆ సృష్టి క్రమం ఇలా ఉంది. మొదట భూమి నిరాకారంగా ఉంది. అగాధ జలములపై దట్టమైన చీకటి కమ్మి ఉంది. దేవుని ఆత్మ ఆ జలములపై అల్లాడుతూ ఉంది. దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞ ఇయ్యగానే వెలుగు కలిగింది. ఆయన మొదటి రోజు వెలుగును చీకటిని వేరుపరిచి వెలుగునకు పగలని, చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు. రెండవ రోజు దేవుడు అగాధ జలములను 2 భాగములుగా చేశాడు. పై జలములకు ఆకాశం అని పేరు పెట్టాడు. మూడవ రోజు ఆకాశం క్రింద ఉన్న జలములన్నీ ఒకచోటే కూర్చబడి ఆరిన నేల కనిపించుగాక అని ఆజ్ఞాపించాడు. జలములు భూమి విడిపోయాయి. దేవుడు జలములకు సముద్రములని, ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. భూమిపై పలు రకాల మొక్కలు, ఫలమిచ్చు వృక్షాలు, గడ్డి మొలుచునుగాక అని ఆజ్ఞ ఇచ్చాడు. అంతా ఆయన మాట ప్రకారం జరిగింది. నాలుగవ రోజు దేవుడు పగలును రాత్రిని వేరు చేశాడు. వాటిని సూచించుటకై 2 గొప్ప జ్యోతులను నియమించాడు. పగటిని ఏలుటకు సూర్యుణ్ణి, రాత్రిని ఏలుటకు చంద్రుణ్ణి, నక్షత్రాలను ఏర్పాటు చేశాడు. వీటన్నింటినీ కాలములు, దినములు, సంవత్సరములను సూచించడానికి ఏర్పాటు చేశాడు. ఐదవ రోజు దేవుడు ఆకాశంలో ఎగిరే పక్షులను, నీటిలో సంచరించే జలచరాలను సృజించాడు. ఆరవ రోజు భూమిపై ఉండే పశువులను, పురుగులను, అడవి జంతువులను సృజించాడు. ఈ 6 రోజుల్లో తాను సృజించిన వాటన్నింటిని చూచి సంతోషించాడు. తరువాత దేవుడు తన పోలిక చొప్పున నరుణ్ణి చేశాడు. సృష్టిలోని తక్కిన వస్తువులను, జీవరాశులను దేవుడు తన నోటి మాటతో సృజించాడు. కాని మనిషిని మాత్రం స్వయంగా తన చేతులతో నేలమట్టితో తయారు చేశాడు. అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. దేవుడు నరుణ్ణి భూమి మీద ఉండే సమస్తమైన జంతువులు, వృక్షములు, ఇతర జీవరాశుల కంటే శ్రేష్టమైన వానిగా సృజించాడు. అతనికి భూమిపై ఉండే పక్షులు, జంతువులు, ఇతర జీవరాశులు, పండ్లు, ధాన్యములు ఆహారంగా ఉండునుగాక అని ఆజ్ఞాపించాడు. దేవుడు ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన ఏడవ రోజును పరిశుద్ధపరిచి ఆశీర్వదించాడు. దేవుడు సృజించిన మొట్టమొదటి నరుని పేరు ఆదాము. దేవుడు ఆదామును ఏదెను తోటలో ఉంచాడు. ఆదామునకు కష్టపడి వ్యవసాయం చేయవలసిన అవసరం లేదు. ఆవిరి భూమిలో నుండి పైకి వచ్చి నేలను తడుపుతూ ఉండేది. ఏదెను తోట మధ్యలో జీవవృక్షము, మంచి చెడ్డలు తెలిపే వృక్షము ఉన్నాయి. దేవుడు ఆదాముకు ఒక గట్టి హెచ్చరిక చేశాడు. నీవు ఈ తోటలోని పండ్లన్నీ తినవచ్చు, అయితే మంచి చెడ్డలు తెలిపే వృక్షం యొక్క పండ్లు మాత్రం తినకూడదు. అవి తింటే తప్పకుండా చచ్చిపోతావు. ఆదాముకు ఆకలి, దప్పిక, బాధ, చింత, సిగ్గు, బిడియం అనేవి ఏవీ లేవు. ప్రతిరోజు ఒక స్నేహితునితో మాట్లాడినట్లు దేవునితో మాట్లాడుతూ కాలం గడుపుతున్నాడు. ఏదెను తోటలో తడపడానికి దేవుడు 4 నదులను ప్రవహింపజేశాడు. వాటి పేర్లు పీషోను, గీహోను, హిద్దెకెలు, ఫరాతు.
ఆదాము భూమిపై ఉన్న ప్రతి జంతువుకు, పక్షికి, కీటకానికి పేర్లు పెట్టాడు. ఆదాము పెట్టిన పేర్లే వాటికి స్థిరపడిపోయాయి. కొంతకాలం గడిచిపోయింది. సృష్టిలోని జీవరాశులన్నీ జంటలుగా ఉన్నవి. ఆదాము మాత్రం ఒంటరిగా ఏదేను తోటలో సంచరిస్తూ ఉన్నాడు. అతనికి ఎవరూ తోడులేరు. ఈ లోటును దేవుడు గమనించాడు. ఆయన ఒకరోజు ఆదాముకు గాఢనిద్ర కలగజేసి అతని పక్కటెముకను తీసి దాని నుండి ఒక స్త్రీని తయారు చేశాడు. ఆమెను ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఆ స్త్రీని చూసి ఆదాము చాలా సంతోషించాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరునిలో నుండి తీయబడింది గనుక నారి అని పిలువబడుతుంది అన్నాడు. ఆదాము తన భార్యను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇద్దరూ ఏదేను తోటలో దిగంబరులుగా సంచరిస్తూ ఆ తోటలోని పండ్లు తింటూ కాలం గడుపుతున్నారు. వారికి సిగ్గంటే ఏమిటో తెలియదు. వారు పరిశుద్ధులై దేవునికి ఇష్టులై ఉన్నారు. దేవుడు సృజించిన భూజంతువులలో సర్పం చాలా యుక్తి గలది. అది ఒక రోజు స్త్రీ దగ్గరికి వచ్చి ఆమెతో మాట్లాడుతూ, ఈ తోటలోని పండ్లు చాలా బాగున్నాయి, మీరు ఈ పండ్లన్నీ తినవచ్చునా? ఏ చెట్టు పండ్లైనా తినకూడదని దేవుడు మీతో చెప్పాడా అని అడిగాడు. స్త్రీ సర్పంతో ఇలా అంది, దేవుడు మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. ఈ తోటలోని పండ్లన్నీ తినవచ్చని చెప్పాడు. అయితే తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డలు తెలిపే చెట్టు పండ్లు మాత్రం తినవద్దని చెప్పాడు. అవి తింటే చచ్చిపోతామని చెప్పాడు. స్త్రీ మాటలు విన్న సర్పం నవ్వింది. అంతా అబద్ధం, దేవుడు చెప్పిన మాటలు నమ్మకండి. ఆ చెట్టు పండ్లు తింటే మీరు చావనే చావరు. మీకు తెలివి వచ్చి మంచి చెడ్డలు తెలుసుకుంటారు. మీరు దేవతలలో సమానులవుతారు. అందుకే దేవుడు మీతో ఆ పండ్లు తినవద్దని చెప్పాడు అంది. స్త్రీ సర్పం మాటలు నమ్మింది. ఆ చెట్టు పండ్లు చూడటానికి చాలా అందంగా, తినడానికి చాలా రుచిగా ఉన్నాయి గనుక ఆ స్త్రీ తాను కొన్ని పండ్లు తిని తన భర్త అయిన ఆదాముకు కొన్ని ఇచ్చింది. అది తినిన వెంటనే వాళ్ళు దిగంబరంగా ఉన్నామని గ్రహించారు. అంజూరపు ఆకులు కుట్టి తమ నడుములకు చుట్టుకున్నారు. సాయంకాలమైంది. దేవుడు ఏదేను తోటలోనికి వచ్చాడు. ఆదాము అవ్వలను పిలిచాడు. వాళ్ళు ఆయన స్వరం విని ఆయన ఎదుటికి రాకుండా చెట్ల మధ్య దాక్కున్నారు. ఏదో కీడు జరిగిందని దేవుడు తెలుసుకుని, ఆదామా నువ్వెక్కడున్నావు అని బిగ్గరగా పిలిచాడు. అందుకు జవాబుగా ఆదాము, నేను దిగంబరిగా ఉన్నాను కనుక చెట్ల చాటున దాక్కున్నాను అని చెప్పాడు. నీవు దిగంబరివని నీకెలా తెలిసింది? నేను తినవద్దని ఆజ్ఞాపించిన వృక్షఫలాలు తిన్నారు కదూ అని అడిగాడు. అందుకు ఆదాము, ఈ స్త్రీ తాను తిని నాకు కూడా తినిపించింది అని అన్నాడు. స్త్రీ సాతాను మోసపు మాటలు నమ్మి తిన్నాను అని చెప్పింది. ఈ విధంగా ఆదాము హవ్వ మీద, హవ్వ సర్పం మీద నెపం మోపారు. వారి మాటలు విన్న దేవునికి కోపం వచ్చింది. ఆయన సర్పాన్ని శపించాడు. ఈ చెడ్డ పని చేసినందువల్ల నీవు భూమి మీద ఉన్న జంతువులన్నింటిలో శపింపబడిన దానివయ్యావు. నీవు పొట్టతో పాకుతూ మట్టి తిని జీవిస్తావు. నీ సంతానానికి, స్త్రీ సంతానానికి యుగయుగాలు వైరముంటుంది. నీవు ఆమె సంతానాన్ని మడమ మీద కరుస్తావు, ఆమె సంతానం నిన్ను తల మీద కొడుతుంది అని అన్నాడు. దేవుడు స్త్రీతో ఇలా అన్నాడు, నీవెంతో ప్రయాసతో ప్రసవవేదన భరించి పిల్లలను కంటావు. పురుషునిపై నీకు వాంఛ కలుగుతుంది. దేవుడు ఆదాముతో ఇలా అన్నాడు, నీవు నా ఆజ్ఞను అతిక్రమించావు, చేయరాని పాపం చేశావు. నీ మూలంగా ఈ భూమి శపించబడింది. నీవెంతో కష్టపడి చెమట కార్చి ఆహారం పండించుకొని తింటావు. నీవు నేలమట్టి నుండి తీయబడ్డావు గనుక నేలమట్టిలో కలిసిపోతావు. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు. దేవుడు ఆదాము హవ్వలను ఏదెను తోట నుండి బయటికి పంపివేశాడు. వాళ్ళు తిరిగి రాకుండా తన దూతలైన కెరూబులను జీవవృక్షానికి పోవు మార్గంలో అగ్నిజ్వాలలను కావలిగా పెట్టాడు. ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులు కలిగారు. పెద్దవాడి పేరు కయీను, చిన్నవాడి పేరు హేబేలు. కయీను వ్యవసాయదారుడు, హేబేలు గొర్రెల కాపరి. కయీను అసూయతో తన తమ్ముడైన హేబేలును చంపాడు. దేవుడు కయీనును దేశదిమ్మరివి కమ్మని శపించాడు. ఆదాముకు మరి ఒక కుమారుడు కలిగాడు. అవ్వ అతనికి షేతు అని పేరు పెట్టింది. ఆదాము 930 సంవత్సరాలు జీవించాడు. ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరడం వల్లనే మనుషులు క్రమక్రమంగా దేవునికి దూరస్తులై సాతాను బంధకములలో చిక్కుకున్నారు. సాతాను యొక్క బానిసత్వం నుండి మానవులను విమోచించడానికి దేవుడు నరరూపధారి అయి యేసుక్రీస్తుగా జన్మించాడు. పిల్లలు, ఆదాము హవ్వ దేవుని సన్నిధిలో ఏదేను వనంలో హాయిగా పవిత్రంగా జీవితం గడిపేవారు. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల శాపాన్ని, కష్టాలను కొని తెచ్చుకున్నారు. తాము చేసిన తప్పుకు ఇతరులు కారణమని చెప్పారు. తమ తప్పును ఒప్పుకోలేదు. మనుషులు చిరకాలం శాపంలో పాపములో ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఆదాము అవ్వలు జీవవృక్ష ఫలాలు తింటే చిరకాలం పాపంలోనే ఉండిపోవలసి వచ్చేది. అందుకే దేవుడు వాళ్ళను ఏదెను తోటలో నుండి బయటికి పంపివేశాడు. దేవుడు ప్రేమాస్వరూపి కనుకనే శరీరధారిగా భూమిపై అవతరించాడు. సాతాను చాలా యుక్తిగా మాట్లాడతాడు, మోసం చేస్తాడు. కనుక విశ్వాసులమైన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.